జగదాత్రి సుహాసిని ఫోటో చూడబోతుండగా తన మొబైల్ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మేడం, నేను సంధ్యని, మధు గారు కిడ్నాప్ అయ్యారు అని చెప్పగానే వాట్ అని ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది జగదాత్రి. నేను ఇప్పుడే బయలుదేరుతున్నా అని జగదాత్రి చెప్పి కాల్ కట్ చేసి కేదార్ దగ్గరికి పరిగెత్తి కేదార్ కేదార్ మాధురి కిడ్నాప్ అయింది అని చెప్పేస్తుంది జగదాత్రి. దాంతో కమాన్ మనం యాక్షన్లోకి దిగాలి, ఆల్రెడీ మాధురి ప్రెగ్నెంట్ అని కేదార్ అంటూ ఉంటారు. ఇద్దరు రివాల్వర్స్ని తీసుకొని యాక్షన్లోకి దిగిపోతారు. ఆ కార్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది సంధ్య. మాధురిని కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, హోమ్ మినిస్టర్ కొడుకు విక్కీ. మాధురి నోటిని మూసి కార్లో ఎక్కించి తీసుకెళ్తూ ఉంటారు. ఇక ఒక గెస్ట్ హౌస్కి వెళ్ళాక మాధురిని బలవంతంగా కిందికి దించి లోపలికి తీసుకెళ్తూ ఉంటారు విక్కీ మనుషులు. విక్కీ సోఫాలో స్టైల్గా కూర్చోగా మాధురిని సోఫాలోకి విసిరేస్తారు. ఆపరేషన్లోకి దిగిపోతారు జేడి KD. ఇక ఇన్స్ట్రక్షన్స్ చెప్తూ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది సంధ్య. కొంత దూరం వెళ్ళేసరికి ఆ సంధ్య ఫోన్ సిగ్నల్స్ కట్ అయిపోతాయి. ఇక రమ్యకి కాల్ చేసి అన్నీ అడుగుతూ ఉంటుంది J D. Madam, Sandhya signals cut అయ్యాయి, కానీ తన సిగ్నల్స్ కట్ అయ్యే ముందు లొకేషన్ ఎక్కడ చూపిస్తుంది అంటే అక్కడ హోమ్ మినిస్టర్ విక్కీ కొడుక్కి ఒక గెస్ట్ హౌస్ ఉంది మేడం అని రమ్య చెప్పగానే అక్కడికి వెళ్తారు జేడి KD. ఇక మాధురి విక్కీని తిడుతూ ఉంటుంది. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు విక్కీ అని అంటూ ఉంటుంది మాధురి. సంధ్య కూడా లోపలికి వచ్చి విక్కీకి రివాల్వర్ గురిపెట్టి నువ్వు తప్పు చేస్తున్నావు అంటూ ఉండగా విక్కీ చేతిలో సంధ్య రివాల్వర్ని తీసేసుకొని సంధ్యని టేబుల్పై పెట్టి కొడుతూ ఉంటాడు విక్కీ. జేడీకేడి ఒక్కసారిగా గేట్ తన్నేసి తలుపు తన్నేసి లోపలికి ఎంటర్ అవుతారు. మాధురి సేఫ్గా ఇంటికి చేరుతుందా? విక్కీకి ఏ పరిస్థితి పట్టిస్తారో జేడీకేడి రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.